విలువలు నశించిపోతున్నాయి. భార్యాభర్తల బంధానికి అసలు అర్థం లేకుండా పోతుంది. భర్త చనిపోతే భార్య సతీ సహగమనం చేసే రోజుల నుంచి భర్తను వదిలేసిపోయే రోజులు కూడా లేవు. నచ్చకపోతే కడతీర్చాలి అన్న విధంగా ఉంది ఈ లోకం పోకడ. భారతీయ సంస్కృతిలో ఆడవారికి పెద్ద పీట. భర్త మాటకు కట్టుబడి ఉంటారు అనేది ఒకప్పటి నానుడి. కానీ ఇప్పుడు అలా కాదు. భర్తలను చంపే సంస్కృతి రాను రాను పెరిగిపోతుంది. సినిమాలను మించిపోయే రేంజ్లో మర్డర్లకు ప్లాన్ చేస్తున్నారు. పోలీసులకు కూడా అంతు చిక్కని స్థాయిలో క్రిమినల్స్గా మారుతున్న స్త్రీలు ఈ సంస్కృతికి బీజం ఎక్కడ పడుతుంది? సీరియల్స్ లేదా సినిమాలు చూసి నేర్చుకుంటున్నారా? లేక ఇంతటి క్రూరమైన మైండ్ సెట్ వారికి ఎక్కడిది? రాను రాను పల్లెల్లో కూడా ఈ సంస్కృతి విస్తరిస్తుంది. శ్రీకాకుళం జిల్లా పాతపట్నంలో కూడా భర్తను కడతీర్చిన భార్య విధానం చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. మొండిగొల్ల వీధికి చెందిన నల్లిరాజు ముప్పై మూడు సంవత్సరాలు. తనకి ఎనిమిది సంవత్సరాల క్రితం మౌనికతో వివాహం అయ్యింది. వీరికి ఇద్దరు కుమారులు కూడా ఉన్నారు. కొద్ది కాలంగా మౌనిక పక్కచూపులు చూసింది. ఉదయ్ కుమార్ అనే వ్యక్తితో ప్రేమాయణం నడిపింది. అది కాస్త భర్త రాజుకు తెలియడంతో పెద్దలు మందలించారు. సర్లే అక్కడితో ఆగుతుంది కదా అనుకున్నారు. కానీ ఇంతకు బరితెగిస్తుందని ఎవరూ ఊహించలేదు. భర్త భోజనంలో నిద్రమాత్రలు కలిపి మత్తులోకి జారుకున్నాక ప్రియుడికి కాల్ చేసి రప్పించి ముఖంపై దిండు పెట్టి చంపేసింది. వెంటనే ప్రియుడు తన బామ్మర్ది ముగ్గురు కలిసి డెడ్ బాడీని ప్రక్క హరిజన వీధిలో అర్ధరాత్రి పడేశారు. తరువాత ఎవరికీ అనుమానం రాకూడదని భర్త రాత్రి బయటకు వెళ్ళి రాలేదని అత్తమామలకు నమ్మబలికింది. భర్త మొబైల్కు పదే పదే ఫోన్ కాల్ కూడా చేసింది. అంతకు ముందు కూడా ఒకసారి రాజు హత్యకు పథకం వేశారు. మౌనిక ప్రియుడైన ఉదయ్ కొత్త సిమ్ కార్డుతో అమ్మాయిలాగా రాజుతో చాట్ చేశాడు. ఏకాంతంగా బయటికి వెళ్లాలని చాటింగ్లో కోరాడు. దానికి రాజు అంగీకరించకపోవడంతో ఆ పథకం విఫలమైంది. ఈసారి భోజనంలో నిద్రమాత్రలు కలిపి ఇవ్వాలని పథకం వేసి ఉదయ్ తన బామ్మరిది అయిన మల్లికార్జునను కోరాడు. అనుకున్నట్లు పథకం ప్రకారం రాజును హతమార్చారు. భార్య మౌనిక ఏమీ ఎరిగిన దానిలా పొద్దున్నే ఆ డెడ్ బాడీ హాస్పిటల్కి తరలించి వైద్యం చేయించే ప్రయత్నం చేశారు. కానీ వైద్యులు కూడా అప్పటికే మరణించినట్లు చెప్పడంతో నటన మొదలుపెట్టారు. పోలీసులకు తానే ఫిర్యాదు చేసింది. రంగంలోకి దిగిన పోలీసులు తొలుత తలలు పట్టుకున్నారు. ఎక్కడా చిన్న క్లూ కూడా దొరకపోవడంతో ఈ కేసు పోలీసులకు ఒక సవాలుగా మారింది. జిల్లా పోలీసు యంత్రాంగం కదిలింది. ఒక్కో కోణంలో దర్యాప్తు మొదలుపెట్టారు. డెడ్ బాడీపై చిన్న గీత కూడా లేదు. ఎటువంటి గాయాలు లేవు. దీన్ని ఛాలెంజింగ్గా తీసుకున్న పోలీసులు భార్య మౌనిక కోణంలో దర్యాప్తు ప్రారంభించారు. అప్పుడు పోలీసులకు విస్తుపోయే నిజాలు తెలిసాయి. దీనంతటికీ భార్య మౌనికయే కారణమని నిర్ధారించారు. మొత్తం బండారం బయటికి లాగారు. మౌనికతో పాటు ప్రియుడు ఉదయ్ మరియు అతని బామ్మర్ది మల్లికార్జునను కూడా అరెస్టు చేసి జైలుకు పంపించారు.
రిపోర్ట్ మీద ఎస్ఐ గారు వన్ సెవెంటీ ఫోర్ సిఆర్పిసి కింద కేసు నమోదు చేశారు. అనుమానాస్పద కింద దర్యాప్తు దర్యాప్తు కాలం పోస్ట్ మార్టం మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. పోస్ట్ మార్టం కూడా చేయడం జరిగింది. ఈ ఏడో తారీఖు నుంచి ఈ ఆరో తారీఖు వరకు మనకి పోస్ట్ మార్టం రిపోర్టు పదమూడో తారీఖున వచ్చిందండి. Post mortem report post mortem రిపోర్ట్లో ఇది ఈ మృతుడిది అనుమానాస్పద మృతి నుంచి మృతి మర్డర్గా మనం నిర్ధారణ అయింది. డిసీజన్ని తలగడ పెట్టి ఊపిరాడకుండా చేసి మరణం సంభవించినట్టుగా చేయడం ఆలోచించినటువంటి ఫైండింగ్స్ వల్ల మృతుడు చనిపోయినట్టుగా మనకి పోస్ట్ మార్టం రిపోర్ట్ ఆధారంగా తేదీ పదమూడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున మనం మర్డర్ కేసు కింద ఆర్డర్ చేసాం పాతపట్నం పోలీస్ స్టేషన్లో. ఎస్ఐ గారు దర్యాప్తు తర్వాత ఇప్పుడు సిఐ గారు మర్డర్ కేసు కాబట్టి సిఐ గారు దర్యాప్తు చేసి ఈ దర్యాప్తులో ఆయన ఇంకా కూపి లాగితే దీని వెనకాల నల్లిరాజు వైఫ్ మౌనిక, అలాగే ఆ మౌనిక అక్రమ సంబంధం ఉన్నటువంటి ఉదయ్ కుమార్, అలాగే ఉదయ్ కుమార్ తన తలక స్నేహితుడైనటువంటి మల్లికార్జున్ ఇద్దరు ముగ్గురు కూడా ప్లాన్ వేసి ఉన్నటువంటి అక్రమ సంబంధాన్ని పురస్కరించుకొని ఆ సంబంధం ఈ మృతుడిని ఏ విధంగా చంపేద్దామని చెప్పేసి చంపేసిన తర్వాత అది ఆత్మహత్యగా చిత్రీకరిద్దాం లేదా యాక్సిడెంట్గా చిత్రీకరిద్దాం, వేరే విధంగా చిత్రీకరిద్దాం అనే భావంతో చేసినటువంటిది ఇది. పోలీస్ దర్యాప్తులో వీళ్ళందరూ ఈ ముగ్గురు ఇన్వాల్వ్మెంట్ కూడా మేము ఎస్టాబ్లిష్ చేసాం. ప్రాపర్గా ఎవిడెన్స్ కూడా మేము దర్యాప్తు కాలం ముందు ఏ విధంగా మనం ఎవిడెన్స్ ప్లేస్ చేయాలనేది ప్లేస్ చేస్తాం. వీళ్ళు నిన్నను సాయంత్రం అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం. ఈ మృతుడు నల్లి రాజు పడుకున్న నిద్ర నిద్ర మాత్రలు కూడా అన్నంలో పెట్టి ఆయన డీప్గా పడుకునేటట్టుగా ప్లాన్ చేసి ఆ పడుక ఆ డీప్ స్లీ స్లీప్లో ఉంటుండగానే ఆయన్ని బలవన్మరణానికి పాల్పడ్డారు. ఈ ముగ్గురు కూడా ప్లాన్ చేశారు. ప్లాన్ చేసి ఇది వేరే విధంగా జరిగింది, ఇది ఏదో యాక్సిడెంటల్గా జరిగిందని చెప్పేసి మన ముందుగొల్లు వీధిలో బాడీని త్రో చేయడం జరిగింది. ఈ వీళ్ళందరినీ అరెస్ట్ చేశారు. ఇప్పుడు కోర్టులో ప్రవేశపెడతాము, వీళ్ళు రిమాండ్ పెడతాం. దర్యాప్తు కూడా ప్రాపర్గా కంప్లీట్ చేసి ఈ ఎవిడెన్స్ కూడా ప్రాపర్గా ఎస్టాబ్లిష్ చేసి ఈ కన్విక్షన్ వచ్చేటట్టుగా ఈ కేసును కూడా మేము పరీక్షిస్తామని చెప్తున్నాను. ఈ కేసులో మన రామారావు సిఐ గారు, లావణ్య ఎస్ఐ గారు మరియు సిబ్బంది అందరూ కూడా చాలా కష్టపడి పనిచేశారు.